ప్రజలందరికీ ముందుగా నమస్కారం మరి ఈరోజు వైఎస్ఆర్ వర్ధంతి పరిహార వర్ధంతి మన వార్డులో జరుపుకుంటున్నారు నిజంగా చాలా ఘనంగా జరుపుకున్నాం మరి ఆయన మన మధ్య లేనప్పటికీ కూడా ప్రతి ఒక్క పేద కుటుంబంలో కూడా ఆయన ప్రతి ఒక్క పేద కుటుంబ గుండెల్లో ఆయన ఈరోజు ఉన్నారు మరి ఆయన పెట్టిన పథకాలు మరి ఈరోజు ఆరోగ్యశ్రీ ద్వారా ఎంతోమంది గుండెలు గుండె ఆపరేషన్ జరిగి అలాగే వాళ్ళకి ఏ అనారోగ్యాల్లో ఉన్న ప్రతీది కూడా మన ఆరోగ్యశ్రీ కార్డులో వర్తించే విధంగా ఒక పథకాన్ని సృష్టించి మరి మొట్టమొదటిగా మన ఆంధ్రాకే మన మన రాజశేఖర రెడ్డి గారి ముందు ప్రవేశపెట్టడం జరిగింది మరి అలాగే ఏ పథకాన్ని అయినా సరే ఆ కుటుంబం టెస్ట్ అయినా అవుతుంది అలాగే తండ్రి బాటలోనే తన తనయుడైన జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నో పథకాల ద్వారా మరి ప్రజ ప్రజల గుండెల్లో ఈరోజు ఉన్నారు ఆయన ప్రతి ఒక్క పేదరాళ్ళు కానీ పేదోళ్ళు కానీ అది కలిపేమంటే ఆ కుటుంబ గొప్పతనం చెప్తూ ఉంటారు మరి ఈరోజు ఆ పదహారో వర్ధంతి జరుపుకున్నప్పటికీ కూడా మరి ఏ విధంగా అయితే నిజంగా ఆయన పెట్టిన పథకాలు కానీ ఏమైనా అవే కంటిన్యూస్గా వస్తున్నాయి మరి ఈరోజు వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ ముందు ప్రవేశపెట్టింది రాజశేఖర్ రెడ్డి గారే మరి ఆయన ఫలితనం చూసి ఆయన చేసే పరిపాలన చూసి చాలా మంది రాష్ట్ర ముఖ్యమంత్రులు మన మన ఆంధ్రాకి వచ్చిన తర్వాతే మిగతా రాష్ట్రాలకి ఆ పథకం పెట్టడం జరిగింది మరి ఈరోజు మనందరం మరొకసారి రాజశేఖర్ రెడ్డి గారు పదహారి మా పార్టీ వన్ వాటిలో జరుగుతుంది ఇది చాలా బాధాకరమైన విషయం ఎందుకంటే ప్రతి ఒక్కరి గుండెలో ఆయన ఉన్న మనిషిగా మాకు ఇంకా ఉంటే ఎన్నో అభివృద్ధి పని ఆంధ్ర బాగా డెవలప్ అవును అసలు తెలంగాణ ఆంధ్ర విడకుండా కలిసి ఉండేది ఆయన లేకపోవడంతో అది విడగడటం జరిగింది కొన్ని కారణాల వల్ల అయితే ఈరోజు ఆయన చేసిన పనులు ఇన్నని కాదు రైతు భరోసా కానించి వన్ నాట్ ఎయిట్ కానించి వన్ నాట్ ఫోర్ అన్నీ పెట్టి మన ఫస్ట్ మన ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేశారు దాన్ని కాపీ కొట్టి మొత్తం ప్రతి రాష్ట్రాల్లో అది మొదలైంది మెడికల్ అయినా స్టూడెంట్స్కి ఫీజు రీబర్స్మెంట్ అయినా అన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు తల్లికి వందనం అనేది రాజశేఖర రెడ్డి గారే ప్రతిది కూడా పేదలకు ఏదో ఉపయోగపడుతుంది ముందుగా రైతుని ఈరోజు మనకు ఎంత డబ్బున్నా భోజనం లేకపోతే ఉండలేం ఆ భోజనం ఉండాలంటే రైతన్ను ఉండాలి రైతన్ను బాగా చూసుకోవాలి ఆ రైతన్ను ఎంత బాగా డెవలప్ చేయాలని ఉచిత విద్యుత్ అన్నీ ఏర్పాటు చేశారు ఆయన ఉన్నప్పుడు రైతు విలువ తెలుసు ఎందుకంటే ఒక రైతు కుటుంబం నుంచి వచ్చారు బట్టికి రైతు తాలూకా ఇది తెలుసుబెట్టికి ఆయన ఈరోజు ప్రతి మనసులో కూడా రైతు మనసులో ఆయన గుడిలాగా నిలబడ్డారు అలాగే హార్ట్ అటాక్లు వచ్చిన మా ఒరిజినల్గా మా ఫ్రెండ్ వాళ్ళ పాపకే హార్ట్ అటాక్కి తొమ్మిది లక్షలు అవుతుంది అంటే ఫ్రీగా చేయించగలిగాం ఆరోగ్యశ్రీ పెట్టి అలాంటి మహాన్ వ్యక్తి ఈరోజు లేడు అంటేనే చాలా బాధాకరంగా ఉంది ఇంకా వేరే విషయాలు మాట్లాడాలన్న రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి పెట్టికి ప్రధాన వర్ధంతి పెట్టికి మేము ఇంకా వేరే విషయాలు మాట్లాడి తెచ్చుకోలేదు కాబట్టి జోహార్ జోహీ